ఇప్పుడే అసెంబ్లీ సమావేశాల్లో మార్పు తీసుకొస్తామని చెప్పిన మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి గారు మరి ఒక కొత్త యూనివర్సిటీ యువతకు సంబంధించి, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన యువత ఆ రోజు ఉద్యమాలు చేసి ఉపాధి కల్పన కావాలని ఈరోజు ఉపాధి గురించి పోరాటం చేస్తే 10 సంవత్సరాల కాలం పాటు గమ్యం తెలియక, ఏం మాట్లాడనో అర్థం కాక ఆ యువతకు సంబంధించిన ప్రధానమైన అంశం ఉపాధి కల్పన చేయాలనే ముఖ్యమంత్రి గారి ఆలోచన, మా పార్టీ ప్రభుత్వం ఆలోచన ధ్యేయంగా పెట్టుకొని ఈరోజు యంగ్ ఇండియా నైపుణ్యానికి సంబంధించిన స్కిల్ యూనివర్సిటీని అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి బిల్లు ఆమోదం చేసుకొని మొట్టమొదటి అడుగు ఈ మహేశ్వరంలో శంకుస్థాపన కార్యక్రమాలకు రావడం మా చిత్తశుద్ధికి నిదర్శనమని ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఆ కార్యక్రమం భాగంలో ఎప్పుడు చెప్తా ఉంటారు, ఇక్కడున్న మీ నాయకుడు లక్ష్మారెడ్డి గారు కానీ, అదేవిధంగా రంగారెడ్డి గారు కానీ, ఈరోజు పూర్వపు రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులు అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చి పోరాటం చేసిండ్రు. ఇంతకుముందు మా సహచరులు వెంకటనారాయణ చెప్పినట్టు ఏమొద్దన్నారు, కలుషితమైన పరిశ్రమ ఇక్కడ రావద్దు, మేము వచ్చిన తర్వాత ఒక కొత్త రూపాన్ని ఇస్తామని ఆ రోజు వారందరూ చెప్పడం, ఆచరణలో కూడా ఈరోజు మేమందరం కూడా కలుసుకొని ఇక్కడ కలుషితమైన పరిశ్రమలు రావద్దు అని ముఖ్యమంత్రి గారు నిర్ణయం, మా క్యాబినెట్ నిర్ణయం. ఈరోజు ఇక్కడ ముచ్చర్లకు సంబంధించి ఇక్కడ కలుషితమైన పరిశ్రమలు రావద్దు, ఇక్కడ వచ్చేది పరిశ్రమ, ఆ పరిశ్రమలకు సంబంధించి ఉపాధి కల్పన చేసే పరిశ్రమలు ఈ ప్రాంతానికి సంబంధించి, ఈ జిల్లాకు సంబంధించి, ఈ రాష్ట్రానికి సంబంధించి యువతకు ఉపాధి కల్పించాలనే ఆలోచనతో వచ్చే పరిశ్రమలను ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ ఉన్న ఈ నెట్ జీరో సిటీ అంటే కలుషితం లేని, కాలుష్యం లేని, నీరు కానీ గాలి కానీ ఉండే ఒక నగరాన్ని నిర్మాణం చేయాలి. ఆ నగరంలో అన్ని వసతులు ఉండాలి, స్పోర్ట్స్ ఉండాలి, చదువుకోవడానికి ఒక ఎడ్యుకేషన్ హబ్ ఉండాలి, అదేవిధంగా ఇక్కడ పరిశ్రమలు ఉండాలి. ఉండటానికి మధ్య తరగతి, చిన్న తరగతి ఎవ్వరు ఉండాలనుకున్నా ఇల్లు ఉండాలని ఆలోచన చేసిన క్రమంలో ఈరోజు ప్రత్యేకంగా ఈ ప్రాంతంలోనే అనేక ప్రాంతాలు ఉన్నా ఇక్కడ ఒక ఎడ్యుకేషనల్ హబ్ నిర్మాణం చేయాలని ఈరోజు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని ఈరోజు మనము శంకుస్థాపన చేసుకున్నాం. ఇప్పుడే చెప్పారు సోదరులు, చెప్పారు అసలు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అంటే ఏంది, దీంతో మనకేం లాభం, ఈ రాష్ట్రానికి సంబంధించిన యువతకేం లాభం, రాష్ట్రానికి సంబంధించిన యువతకు సంబంధించి ఇంతవరకు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం, రాష్ట్ర యువతకు సంబంధించి ఆనాడు 2 లక్షల మందికి ప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉపాధి కల్పన చేస్తామని మనం ఇచ్చిన యువతకు ఇచ్చిన మాట భాగంలో మనం ప్రభుత్వంలోకి రాగానే తెలంగాణ ప్రదేశ్ సర్వీస్ కమిషన్ మళ్ళా పూర్తి స్థాయిలో దాన్ని ఏర్పాటు చేసి ఒక యోగ్యత గల చైర్మన్ను దాంట్లో మరి పెట్టి, సభ్యులను పెట్టి ఒకటి తర్వాత ఒకటి ఈరోజు నోటిఫికేషన్లు ఇస్తూ ఉన్నాం. ఆ నోటిఫికేషన్ రాకపూర్వకం కూడా దాదాపు 40,000 మంది ఇక్కడ ఉన్న రాష్ట్రానికి సంబంధించిన యువతకి ఈరోజు వారికి ఉపాధికి సంబంధించి ఉద్యోగ అవకాశాలకు సంబంధించి 40,000 మందికి అపాయింట్మెంట్ లెటర్స్ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే ఇవ్వటం జరిగిందని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. రాష్ట్రానికి సంబంధించి దాదాపు 30 లక్షల మంది నిరుద్యోగ సోదరులు సోదరిమణులు ప్రభుత్వ ఉద్యోగమా ప్రైవేటు ఉద్యోగమా ఎక్కడో అక్కడ చిన్న పనో పెద్ద పని చేసుకోవాలని ఇంజనీరింగ్ చదివిన డిగ్రీలు చేసుకున్న యువతి యువకులకు మనము 2 లక్షల వరకు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తాం, మిగతా వారికి ఏం చేద్దామని అనేక సందర్భాల్లో చర్చించుకొని ఈరోజు నైపుణ్యానికి సంబంధించి ఒక ఆలోచన చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడే మాట్లాడిన ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీనిరాజు గారు, అదేవిధంగా ఇప్పుడే మాట్లాడిన ప్రముఖ పారిశ్రామికవేత్త శేఖర్ రెడ్డి గారితో పాటు మరి మరొక IT దిగ్గజం మోహన్ రెడ్డి గారితో పాటు అనేక మంది పారిశ్రామికవేత్తలతో ఇప్పుడే ఈరోజు ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి గారి రిక్వెస్ట్ మేరకు ఇక్కడ ఉన్నత స్థాయిలో కార్పొరేట్ స్కూల్ను ఏర్పాటు చేయాలి. ఈ ప్రాంతవాసులకు ఎవరికైతే ప్లాట్లు పోయి వారి భూములు పోయి ఈరోజు రీహాబిలిటేషన్ కింద ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన ఆ భూముల్లో ఇల్లు కట్టుకున్న వారికి ఈరోజు మొత్తం కార్పొరేట్ స్కూల్కు ధీటుగా ఒక స్కూల్ని ఏర్పాటు చేయాలి, ఒక హాస్పిటల్ని ఏర్పాటు చేయాలి, ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలని, మరి ప్రత్యేకంగా స్కూల్ని ఏర్పాటు చేయాలని నాట్కోకు సంబంధించిన మరి పారిశ్రామికవేత్తను కోరిన వెంటనే ఈరోజు నాట్కోకు సంబంధించి ఒక కార్పొరేట్ స్కూల్ వారు ఉచితంగా విద్యా బోధన ఇవ్వడానికి పెద్ద స్థాయిలో ఒక స్కూల్ ఏర్పాటు చేసిన నాట్కో సంస్థ వారికి కూడా ఈరోజు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.